టీడీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేల్లో ఒకరిద్దరికి మినహా అందరికీ సీట్లు వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. సో ప్రస్తుతం దీనికి సంబంధించి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి ఎంపీ రావు ప్రస్తుతం లైవ్ లో అందుబాటులో ఉన్నారు. ఎంపీ రావు, మొదట మనం 60 నుంచి 70 అనుకున్నాం, కానీ ఇప్పుడు 118 అని తెలుస్తోంది. అంటే టీడీపీ ఎన్ని సీట్లు ప్రకటించే అవకాశం కనిపిస్తోంది, జనసేన ఎన్ని సీట్లు ప్రకటించే అవకాశం కనిపిస్తోంది, అలా ఎన్నింటికి మొదలు కాబోతుంది ప్రెస్ మీట్?
ఆల్రెడీ pawankalyan, నాదెండ్ల మనోహర్ chandrababu నివాసానికి చేరుకున్నారు. నేను కూడా chandrababu ఇంటి దగ్గర ఉన్నాను. మరి కాసేపట్లోనే ప్రెస్ మీట్ కూడా స్టార్ట్ కాబోతుంది. అయితే మొదట్లో అనుకున్నట్టుగా 60 నుంచి 70 అనుకున్నారు. కానీ పార్టీ ముఖ్య నేతలతో చర్చించిన తర్వాత అటు జనసేన అధినేత pawankalyan కానీ chandrababu కానీ పార్టీ ముఖ్య నేతలతో చర్చించిన తర్వాత ఎక్కడైతే ఇబ్బందులు లేవనుకున్నారో ఆ స్థానాలన్నిటికీ కూడా ప్రకటించేస్తే బాగుంటుంది. ఎందుకంటే రేపు 28వ తేదీన తాడేపల్లిగూడెంలో ఇద్దరు అధినేతలు కలిపి భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి ఆ సభలోపే ఇన్ఛార్జీల్ని అభ్యర్థుల్ని ప్రకటించడం ద్వారా ఆ సభను సక్సెస్ చేయొచ్చు. అంతేకాకుండా అభ్యర్థులు వీలైనంత త్వరగా ప్రజల్లోకి వెళ్లేందుకు కూడా అవకాశం ఉంటుంది. సో ఎక్కడైతే క్లాష్ రావడం లేదు, అలాగే బీజేపీతో పొత్తు కనుక ఒకవేళ క్లారిటీ వచ్చేస్తే బీజేపీకి ఎక్కడెక్కడైతే కేటాయించాల్సి వస్తుందో ఆ స్థానాలు మినహా మిగిలినటువంటి స్థానాలకు సంబంధించి అభ్యర్థుల ప్రకటన ఈ రోజు ఉండవచ్చు అని తెలుస్తుంది. 60 నుంచి 70 అనుకున్నదల్లా కూడా ఇప్పుడు ఆ సంఖ్య 118కి చేరింది. 118 స్థానాలకు సంబంధించి ఉమ్మడి అభ్యర్థుల ప్రకటన మరి కాసేపట్లో రెండు పార్టీల అధినేతల సమక్షంలో ఈ ప్రకటన ఉండబోతుంది. ఇద్దరు నేతలు కూడా టీడీపీ నుంచి ఎవరెవరిని రంగంలోకి దింపుతున్నారు అనేది chandrababu ప్రకటిస్తారు. జనసేన నుంచి పోటీ చేసేటటువంటి అభ్యర్థులను pawankalyan కూడా ప్రకటిస్తారు. అయితే ఈ 118లో కూడా జనసేన అంటే తెలుగుదేశం పార్టీ వర్గాలు చెప్తున్నటువంటి సమాచారం ప్రకారం 100 సీట్లు టీడీపీకి సంబంధించినటువంటి సీట్లు ఉన్నాయి. 18 స్థానాల్లో జనసేన అభ్యర్థుల ప్రకటన ఉంటుందని చెప్పి కూడా పార్టీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. 1-2 అటు ఇటు అయితే తప్ప అరౌండ్ 100 సీట్స్ అయితే టీడీపీ నుంచి, ఒక 18 స్థానాలు అయితే జనసేనకు సంబంధించి ప్రకటన కూడా ఉండవచ్చని తెలుస్తుంది. ప్రస్తుతం chandrababu నివాసంలో టీడీపీ ముఖ్య నేతలు ఉన్నారు. అలాగే pawankalyan, నాదెండ్ల మనోహర్ కూడా చేరుకున్నారు. chandrababu, pawankalyan, నాదెండ్ల మనోహర్, లోకేష్ మీటింగ్ ప్రస్తుతం జరుగుతుంది. ఈ అభ్యర్థుల ప్రకటనకు ముందు ఈ మీటింగ్ కూడా పెట్టుకున్నారు. ఇంకా ఫైనల్గా అంటే ప్రకటనకు ముందు ఈ లిస్ట్ అవుట్ చేసి, ఎందుకంటే ఈ రోజు ఉదయమే నాగబాబు తోటి నాదెండ్ల మనోహర్ తోటి కూడా pawankalyan సుదీర్ఘంగా భేటీ అయ్యారు. ఈ ఫైనల్ లిస్ట్ తయారు చేసేందుకు సుదీర్ఘంగా భేటీ అయిన తర్వాత ఈ నెంబర్ పెరిగింది. అలాగే టీడీపీ chandrababu కూడా ముఖ్య నేతలతో భేటీ అయిన తర్వాత అప్పటి వరకు కూడా 55, 60 అనుకున్నది టీడీపీ లిస్ట్ కూడా 100కు చేరుకుంది.
అంటే ఇప్పుడు కసరత్తు విషయంలో అంటే మొదటగా 60 నుంచి 70 అనుకున్నారు, ఇప్పుడు 118 అంటున్నారు.
సో ఏదైతే లిస్టు నెంబర్ పెరిగిందో ఆ నెంబర్ని ఇద్దరు కూడా కూర్చుని pawankalyan కానీ chandrababu కానీ కూర్చుని ఫైనల్ చేసుకున్న తర్వాత ఎవరెవరు ఏ స్థానాలు ప్రకటిస్తున్నారు, ఏ జిల్లాల నుంచి ఎన్ని స్థానాలు ప్రకటిస్తున్నారు అనేది కూడా ఒక ఫైనల్.
ఒక పక్క బీజేపీతో పొత్తుపై క్లారిటీ వచ్చాక ఎంపీరావు,
కానీ
రైట్ ఎంపీరావు, బీజేపీతో పొత్తుపై క్లారిటీ వచ్చాక మిగతా స్థానాలపై కూడా కసరత్తు పూర్తి చేస్తూ ఉంటున్నారు. అండ్ అన్నిటికీ పెద్ద ఛాలెంజ్ ఏంటంటే ఇప్పుడు ఎక్కడైతే అధికంగా పోటీ ఎక్కువగా ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ రాజమండ్రి రూరల్ కావచ్చు, లేకపోతే గుంటూరు వెస్ట్ కావచ్చు, అంటే ఇప్పుడు 118 అంటున్నారంటే వీటన్నిటిపై కసరత్తు పూర్తయినట్టేనా?
అంటే బీజేపీతో ఖచ్చితంగా వీటన్నిటి మీద ఆల్రెడీ అయిపోయింది. ఎందుకంటే గతంలోనే chandrababu, pawankalyan 4-5 సార్లు ఇద్దరు కూడా భేటీ అయ్యారు. ఆ భేటీల సందర్భంగా అభ్యర్థుల ఎంపికకు సంబంధించి కూడా ఇద్దరు కూడా కసరత్తు చేశారు. ఎక్కడైతే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉండదు, అలాగే బీజేపీతో కన్ఫర్మ్ అయితే బీజేపీకి ఎక్కడెక్కడ సీట్లు ఇవ్వాల్సి వస్తుంది అనే సీట్లు కూడా ఆ స్థానాలు కూడా పక్కన పెట్టి ఖచ్చితంగా టీడీపీ అభ్యర్థిని ఎక్కడైతే దించాల్సి వస్తుందో ఆ సీట్లు ప్రకటిస్తారు. అలాగే ఖచ్చితంగా జనసేనకు అలర్ట్ అవుతున్నటువంటి సీట్లు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ప్రకటిస్తారు. కొన్ని స్థానాల్లో అయితే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఆయా పార్టీల అధినేతలు వారి వారి నేతలకు కూడా చెప్పారు, కష్టమైనప్పటికీ కూడా కొన్ని సీట్లలో త్యాగాలు చేయాల్సి వస్తుందని చెప్పి chandrababu టీడీపీ నేతలకు చెప్పారు. అలాగే pawankalyan కూడా జనసేన నేతలకు కూడా చెప్పారు. ఎందుకంటే ఒకే చోట ఇద్దరిద్దరు పోటీ పడుతున్నప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులకు సంబంధించి ప్రత్యేకంగా నివేదికలు కూడా తెచ్చుకున్నారు. జనసేన అభ్యర్థికి సంబంధించి అలాగే టీడీపీ అభ్యర్థికి సంబంధించి కూడా రెండు పార్టీల నేతలు కూడా నివేదికలు తెచ్చుకున్న తర్వాతనే అక్కడ ఎవరు నింపితే బాగుంటుంది, అక్కడ ఉన్నటువంటి సామాజిక సమీకరణల ప్రకారం కానీ, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఓట్ బ్యాంకు, అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి అభ్యర్థి ఏ అభ్యర్థి ఉన్నారు అనే దానికి సంబంధించి కూడా చర్చించుకున్న తర్వాతనే అక్కడ ఎవరిని దించాలి, అది టీడీపీకి ఇవ్వాలా జనసేనకి ఇవ్వాలా అనే దాని మీద అయితే ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు. కాబట్టి సో ఇంకా అటువంటి స్థానాలు కూడా రెండు పార్టీల నుంచి అభ్యర్థులు ఉన్నటువంటి స్థానాల మీద కూడా కొన్ని స్థానాల మీద కూడా ఈరోజు ప్రకటన వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే అలాంటి స్థానాలను ప్రకటించడం ద్వారా ఎక్కడైనా అభ్యర్థులు వ్యతిరేకత వ్యక్తం చేసినప్పటికీ కూడా వారిని పిలిచి సర్ది చెప్పుకుని సహకరించాల్సిందిగా కొంచెం కోరడానికి కూడా టైం ఉంటుంది. కాబట్టి సో అలాంటి స్థానాల మీద కూడా ప్రకటన చేయొచ్చు అని చెప్పి కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం మనం ప్రెస్ మీట్ జరిగేటటువంటి ప్రాంతానికి కూడా వచ్చేసాము. మనం ఇక్కడ నుంచి చూడొచ్చు, మరి కాసేపట్లోనే chandrababu, pawankalyan ఇక్కడికి స్టేజ్ మీదకి ప్రెస్ మీట్ వద్దకు వచ్చి అధికారికంగా ప్రకటన చేయబోతున్నారు. సో ఆ ప్రకటన చేసిన తర్వాత ఈ 118 సీట్లలో మిగిలినటువంటి స్థానాల్లో ఇంకా ఎవరెవరు అభ్యర్థులు నింపుతారు. ఎందుకంటే కొన్ని జిల్లాల్లో కొన్ని స్థానాలు మాత్రం ఇంకా కొంచెం క్లాషెస్ వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ఉమ్మడి కృష్ణా జిల్లాలో చూసుకున్నట్లయితే పెడన అలాగే అవనిగడ్డ స్థానాలను జనసేన అడుగుతుంది. అలాగే విజయవాడ వెస్ట్ స్థానాన్ని కూడా జనసేన అడుగుతుంది. అయితే విజయవాడ వెస్ట్ దాదాపుగా జనసేనకు కేటాయించినట్లుగా మనకు అందుతున్నటువంటి సమాచారము. అయితే Krishna జిల్లాలకు సంబంధించి Pedana, అవనిగడ్డకు సంబంధించి స్థానాల మీద ఇంకా క్లారిటీ రాలేదు.
Right MP Rao, right
మరి ఆ రెండు స్థానాలను ఇప్పుడు ప్రకటిస్తారా, తర్వాత జాబితాలో ప్రకటిస్తారా అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. సో లోపలైతే chandrababu నివాస
right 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 కొంచెం ఓకే, కమ్యూనికేషన్ కొంచెం డిలే ఉన్నట్టు కనిపిస్తుంది. బట్ ఎనీవే ఇప్పుడు మనకి why not 175 ఒక పక్క నుంచి అంటున్నారు. సో అభ్యర్థులు అసలు ఉన్నారా అని అడుగుతున్నారు. వాటన్నిటికీ ఈ రోజు మనకి ఒకవేళ టీడీపీ అండ్ జనసేన వైపు నుంచి సమాధానం దొరకబోతున్నట్టుగా తెలుస్తోంది. మిగిలింది 57. ఒకవేళ ఈ 57 బీజేపీతో పొత్తుకు సంబంధించి వాళ్ళ మధ్య ఉన్న ఒక క్లారిటీ వచ్చాక తెలుస్తుంది. కానీ అంటే ఎంపీ కూడా అభ్యర్థులను ప్రకటించే ఆలోచన ఏమైనా ఉందా? కేవలం అసెంబ్లీకి సంబంధించి మాత్రమే క్లారిటీ ఇవ్వబోతున్నారా? ఇదేమైనా మనకి ఇన్ఫర్మేషన్ ఉందా?
అంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం అయితే ఈరోజు ప్రకటించేది కేవలం అసెంబ్లీ స్థానాలకు మాత్రం అభ్యర్థులు మాత్రమే ప్రకటిస్తున్నారు. ఎంపీ స్థానాలకు ఎందుకంటే బీజేపీతో పొత్తు కనుక దాదాపుగా కన్ఫర్మ్ అయిపోయిందనే చెప్తున్నారు. అధికారికంగా ప్రకటన చేయకపోయినప్పటికీ కూడా బీజేపీకి మాత్రం ఎంపీ సీట్లు ఎక్కువ అడుగుతుందనే ఒక ప్రచారం కూడా జరుగుతుంది. కాబట్టి ఎంపీ సీట్ల విషయంలో కొంచెం స్పష్టత వచ్చిన తర్వాతనే అధికారికంగా ఎంపీ సీట్లు ప్రకటన చేసేటటువంటి అవకాశం ఉంది. ఈ రోజు మాత్రం 118 కూడా ఖచ్చితంగా అసెంబ్లీ స్థానాలు అయి ఉంటుంది. అసెంబ్లీ అభ్యర్థుల ప్రకటన మాత్రమే 118 స్థానాలు అసెంబ్లీ అభ్యర్థుల ప్రకటన మాత్రమే ఉంటుంది. ఎంపీ అభ్యర్థుల ప్రకటన ఈరోజు ఉండదు. మనం చూడొచ్చు, వెన్యూ కూడా chandrababu, pawankalyan పాల్గొనేటటువంటి ప్రెస్ మీట్ వెన్యూ దగ్గర కూడా మనం TV9 team లోపలికి వచ్చినటువంటి విజువల్స్ మరి కాసేపట్లోనే ఇదే స్టేజ్ మీద మొత్తం 1 2 3 4 5 మొత్తం ఆరుగురికి సంబంధించి మొత్తం 6 చైర్స్ని స్టేజ్ మీద వేశారు. అంటే chandrababu, లోకేష్తో పాటుగా నాదెండ్ల మనోహర్, pawankalyan, అలాగే మరి ఇంకొక ఇద్దరు అంటే నాగబాబు వచ్చినట్లుగా తెలుస్తుంది. నాగబాబు ఉన్నారా లేదా అనేది కూడా నాగబాబు కూడా లోపలికి వచ్చారు కాబట్టి నాగబాబు కూడా స్టేజ్ మీదకి వచ్చే అవకాశం ఉంది అభ్యర్థుల ప్రకటనలో. టీడీపీ నుంచి అయితే chandrababu, లోకేష్, అచ్చెన్నాయుడు కూడా ముగ్గురు, టీడీపీ నుంచి ముగ్గురు, అలాగే జనసేన నుంచి మరొక ముగ్గురు నేతలు కూడా ఈ అధికారికంగా సీట్ల ప్రకటన కూడా చేయనున్నారు.
ఎంపీరావు, మొత్తం మనకు అక్కడ ఆరు సీట్లు అయితే కనిపిస్తున్నాయి.
ప్రస్తుతం అయితే మనకి స్టేజ్కి లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి chandrababu నివాసంలోనే chandrababu తో పాటు నాగబాబు, pawankalyan,
సో chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్ తో పాటు ఇంకా ఎవరెవరు ఆ స్టేజ్ మీద ఆసీనులు కావచ్చు?
నాదెండ్ల మనోహర్ మీటింగ్ కూడా జరుగుతుంది. ఎస్, ఒకటి రెండు పార్టీల అధినేతలు chandrababu, pawankalyan. ఇక టీడీపీ నుంచి నారా లోకేష్, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, అలాగే టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, ఈ ఇద్దరు కూడా అంటే టీడీపీ నుంచి ముగ్గురు కూడా స్టేజ్ మీద ఉంటారు. అలాగే జనసేన నుంచి ముగ్గురు, పవన్ కళ్యాణ్తో పాటుగా పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ ఉంటారు, నాగబాబు ఉంటారు. సో జనసేన నుంచి ఈ ముగ్గురు ఉంటారు, టీడీపీ నుంచి ఆ ముగ్గురు ఉంటారు. మొత్తం ఆరుగురు కూడా రెండు పార్టీల్లోనూ కూడా ఈ వీరు కీలకమైనటువంటి నేతలు కాబట్టి ఈ ఆరుగురు కూర్చుని స్టేజ్ మీద కూర్చుని ఈ ఆరుగురికి మాత్రమే 6 సీట్లు వేశారు కాబట్టి ఆరుగురు కూర్చుని అభ్యర్థులను ప్రకటించనున్నారు. సో టీడీపీకి సంబంధించినటువంటి 100 మంది అభ్యర్థుల ప్రకటన chandrababu చేస్తారు. జనసేనకు సంబంధించి ఏదైతే 18 అంటున్నారో 18 లేదంటే 16 కొద్దిగా 1 2 అటు ఇటుగా అవ్వచ్చు. సో వారి అభ్యర్థుల ప్రకటనను pawankalyan చేస్తారు. మొత్తంగా ఆరుగురు కూడా స్టేజ్ మీద కూర్చుని 118 మంది అసెంబ్లీ అభ్యర్థుల ప్రకటనను మరి కాసేపట్లో చేయబోతున్నారు. ఎందుకంటే 11 గంటలకు అని చెప్పి ప్రెస్ మీట్ అని చెప్పి ఇన్విటేషన్ ఇచ్చినప్పటికీ కూడా నిన్నటి నుంచి మనం చెప్పుకుంటున్నట్లుగానే 11:40కి అది మంచి ముహూర్తం కాబట్టి 11:40కే ఈ అభ్యర్థుల ప్రకటన ఉంటుందని చెప్పి కూడా ఇప్పుడు మనకు అందుతున్నటువంటి సమాచారము. అప్పటి వరకు కూడా లోపల ఇంకా చర్చించుకుంటున్నారు. ఈ ఫైనల్గా లిస్టును తయారు చేసేందుకు కూడా ఇద్దరు కూడా కూర్చున్నారు. జనసేన నుంచి టీడీపీ నుంచి ఒక ఫైనల్ లిస్ట్ ప్రిపేర్ అవుతుంది. సో అదే లిస్టును మరి కాసేపట్లో 11:40 నుంచి 11:50 మధ్యలో ఈ జాబితాను ప్రకటించబోతున్నారు. సో ఇంత పెద్ద మొత్తంలో ఒకేసారి అభ్యర్థులను ప్రకటించడం ద్వారా ఎక్కడైనా నియోజకవర్గాల్లో డిస్టర్బెన్సెస్ వచ్చినా కూడా అటువంటి చోట్ల మిగిలినటువంటి నాయకులను పిలిచి సర్ది చెప్పే ప్రయత్నం చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఇంత పెద్ద ఎత్తులో ఒకేసారి అభ్యర్థులను కూడా ప్రకటిస్తున్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది. అలాగే బీజేపీకి సంబంధించి ఈ 118 కాకుండా మిగిలినటువంటి 57 స్థానాల్లోనే బీజేపీతో సయోధ్య కనుక కుదిరితే మిగిలినటువంటి 57 స్థానాల్లో ఆ సీట్లన్నీ కూడా ఈ 57 ఏవైతే మిగిలిపోతున్నాయో వాటిలో మాత్రం బీజేపీకి ఇచ్చే అవకాశం కనిపిస్తుంది.
అండ్ ఇంకొకటి కూడా ఒక ఇంపార్టెంట్ విషయం మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు మొత్తం 36 ఉన్నాయి. ఎంపీ రావు, ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గాలకు వస్తే 36 ఉన్నాయి. ఈ 36ని మొదటి జాబితాలోనే ప్రకటిస్తారు అని మనం ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా? Because ఒక పక్క వైసీపీకి సంబంధించి కూడా వ్యూహం బాగానే పన్నింది. అంటే అగ్రవర్ణాలను తప్పించి కొన్ని చోట్ల బీసీలకు కూడా సీట్లు ఇవ్వడం ద్వారా ఈ క్యాస్ట్ ఈక్వేషన్స్ కి సంబంధించి కౌంటర్ గా ఇప్పుడు టీడీపీ జనసేన బీసీలకు ప్రాధాన్యం ఇచ్చే అవకాశం ఏమైనా కనిపిస్తుందా? ఎస్, మీ తాజా విజువల్స్ కూడా చూస్తున్నారు, రెడీ అవుతున్నారు వారంతా కూడా మొత్తం స్టేజ్ వరకు.
ఖచ్చితంగా బీసీలకు టీడీపీ ఎప్పుడు కూడా ప్రాధాన్యత,
సో ఎనీవే మా ప్రతినిధి కూడా అప్డేట్ చేస్తున్నారు. సో కాన్వాయ్ కూడా రెడీ అయిపోయింది, ఏ క్షణానైనా మీకు అక్కడికి రావచ్చు ఎంపీ రావు మొత్తం అందరూ కూడా. అండ్ మరి కాసేపట్లోనే మొదలు కాబోవచ్చు మనకి ప్రెస్ మీట్. ఎస్ ఎంపీ రావు, మీరు కంటిన్యూ చేయండి. బీసీలకు ప్రాధాన్యం ఇచ్చే అవకాశం ఎంతవరకు ఉంది?
ఖచ్చితంగా బీసీలకు ప్రతి ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఖచ్చితమైనటువంటి ప్రయారిటీ ఇస్తుంది. 2019 ఎన్నికల్లో చూసుకున్నట్లయితే బీసీలకు 43 స్థానాలు, అంటే వైఎస్ఆర్సీపీ కంటే తెలుగుదేశం పార్టీ ఎక్కువ స్థానాలు కేటాయించింది. సో ఖచ్చితంగా ఈసారి మరి వైఎస్ఆర్సీపీ బీసీలకు ప్రాధాన్యతను ఇస్తున్నామని చెప్పేసి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఎక్కువ సీట్లు ఇచ్చుకుంటూ వచ్చింది కాబట్టి సో అదే సామాజిక వర్గాలను ప్రాతిపదికగా తీసుకుని టీడీపీ, జనసేన కూడా సీట్ల సర్దుబాటు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ రోజు ప్రకటించేటటువంటి అభ్యర్థుల లిస్టులో కూడా ఖచ్చితంగా మైనార్టీలు, ఎస్సీ, ఎస్టీలతో పాటుగా మైనార్టీలు, బీసీల సీట్ల ప్రకటన కూడా ఉంటుంది. అంటే మొత్తం అన్ని సీట్లు కూడా ఎస్సీ, ఎస్టీలకు సంబంధించిన, బీసీలకు సంబంధించినటువంటి అన్ని సీట్లు ప్రకటించకపోయినప్పటికీ కూడా ఇచ్చేటటువంటి మొత్తం 118 మంది లిస్టులో కూడా ఎస్సీ, ఎస్టీల స్థానాలు ఉంటాయి. అలాగే బీసీ అభ్యర్థులకు కూడా అంటే అన్ని స్థానాలు ఇవ్వకపోయినప్పటికీ కూడా కొన్ని స్థానాలు అయితే ఈ రోజు ఇచ్చే దాంట్లో ఖచ్చితంగా బీసీ అభ్యర్థులు కూడా కేటాయించినవి ఉంటాయి. అలాగే మైనార్టీలు కూడా అన్ని సామాజిక వర్గాలను ప్రాధాన్యత పరిగణలోకి తీసుకునే ఈ మొదటి జాబితా తయారు చేసినట్లుగా కూడా తెలుస్తుంది. అన్ని అంటే కేవలం OC, BC, SC, ST, minority అనే కాకుండా బీసీలో ఉన్నటువంటి ఉపకులాల్లో ఇప్పుడు సపోజ్ రాయలసీమలో చూసుకున్నట్లయితే అనంతపురంలో కానీ కురుబ కులం కానీ, అలాగే బలిజ కులస్తులు కానీ, అలాగే గోదావరి జిల్లాలో చూసుకున్నట్లయితే కాపు కులస్తులు, లేదంటే గుంటూరు, కృష్ణా జిల్లాల్లో కమ్మ కులస్తులు కానీ, రెడ్డి కులస్తులు కానీ, ఇలాగా ఎక్కడెక్కడైతే ఏ జిల్లాల్లో అయితే ఆయా కులాలకు ప్రాధాన్యత ఇవ్వాలనుకుంటున్నారో అక్కడ అటువంటి జిల్లాల్లో ఆ కులాల నుంచి కూడా అభ్యర్థుల ప్రకటన ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా అన్ని కులాల నుంచి కూడా ఈక్వల్ ప్రయారిటీ ఇచ్చే విధంగా కూడా ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అందరినీ కూడా ఈ జాబితాలో పొందుపరిచినట్లుగా తెలుస్తుంది. సో 118 మంది లిస్టులో కూడా అటు జనసేన నుంచి కూడా ఎస్సీ, ఎస్టీ స్థానాల ఎస్సీ స్థానాల ప్రకటన కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి పోలవరం స్థానాన్ని జనసేన కేటాయించినట్లుగా తెలుస్తుంది. పోలవరం ఎస్సీ రిజర్వ్డ్ స్థానం కాబట్టి ఖచ్చితంగా ఆ ఎస్సీ రిజర్వ్డ్ స్థానానికి సంబంధించి పోలవరం ప్రకటన కూడా ఉండేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే ఉమ్మడి గుంటూరు జిల్లాలో ప్రస్తుతం ఉన్నటువంటి రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి తాడికొండ చూసినట్లయితే తాడికొండ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, దానికి మాజీ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ పేరు ఖరారైంది కాబట్టి దాని ప్రకటన కూడా ఉండే అవకాశం కనిపిస్తుంది. అరకు ఎస్టీ స్థానం అది, అక్కడ ఆల్రెడీ దొన్నుదొరను chandrababu గతంలోనే ప్రకటించారు కాబట్టి ఆ ఎస్టీ స్థానం కూడా ఉంటుంది. సో అలాగే మైనార్టీ స్థానానికి సంబంధించి కూడా మైనార్టీ అభ్యర్థుల ప్రకటన కూడా ఉంటుంది. సో ఇలాగ అన్ని కులాలను కూడా ఇప్పుడు ఈస్ట్ గోదావరికి తీసుకున్నట్లయితే, ఈస్ట్ వెస్ట్లో తీసుకున్నట్లయితే కాపు కులానికి సంబంధించి పాలకొల్లులో నిమ్మల రామానాయుడు కాపు సామాజిక వర్గం నుంచి ఉన్నారు. అలాగే చినరాజప్ప కాపు సామాజిక వర్గం నుంచి తూర్పుగోదావరి జిల్లా నుంచి ఉన్నారు. క్షత్రియ సామాజిక వర్గం నుంచి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఉండి సిట్టింగ్ ఎమ్మెల్యే మంతెన రామరాజు ఉన్నారు. సో ఇలాగ అన్ని ఉపకులాల నుంచి కూడా ఖచ్చితంగా అన్ని ఉపకులాలను పరిగణలోకి తీసుకుని ఆ అభ్యర్థులతోటే ఈ జాబితా కూడా తయారు చేసినట్లుగా కూడా మనకు తెలుస్తుంది. సో మొత్తం 118లో అన్ని సామాజిక వర్గాలకు కూడా ప్రయారిటీ ఇస్తూ కూడా ఈ జాబితా తయారైనట్లుగా తెలుస్తుంది. సరిగ్గా 11:40కి ఈ ఉమ్మడి జాయింట్ ప్రెస్ కాన్ఫరెన్స్ స్టార్ట్ అయ్యేటట్టుగా కూడా ఇది అంతా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు.
రైట్, మీరు అక్కడే ఉండండి ఎంపీ రావు.